హాయ్ ఫ్రెండ్స్, మన Vizag tech Mahindra company నుంచి అఫీషియల్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ ఎంటైర్ వీక్ అంతా కూడా మనకి డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఎవరైతే ఇమీడియట్గా జాబ్లోకి వెళ్ళాలనుకుంటున్నారో ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చండి. ఫ్రెషర్స్ నుంచి up to two years experience వరకు అందరికీ ఛాన్స్ అయితే ఉంది. ఫిఫ్టీ ఓపెనింగ్స్ మాత్రం అయితే ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నౌకరీలో అప్లై చేస్తే మనకి ఎటువంటి రెస్పాన్స్ అయితే రాదు. సో డైరెక్ట్గా వాకిన్కి వెళ్ళిన క్యాండిడేట్స్కి మనల్ని ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సో అడ్రస్ చూస్తారు కదా, టెక్ మహీంద్రా మనకి మద్దిలపాలెం దగ్గర సత్యం జంక్షన్లో అయితే ఉండడం జరుగుతుంది. Monday to Saturday morning eleven A M నుంచి ఫోర్ పిఎం వరకు కూడా డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారండి. ఎస్పెషల్లీ ఫ్రెషర్స్ని అయితే ప్రిఫర్ చేయడం జరుగుతుంది. అండ్ మినిమం క్వాలిఫికేషన్ చూసుకుంటే కనీసం ten plus two intermediate, I T I, diploma, అలాగే గ్రాడ్యుయేట్స్, పీజీ, సో అందరికీ కూడా ఛాన్స్ ఉంది. వీళ్ళు మన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది రెండే రెండు స్కిల్స్. ఒకటి మన ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అయితే బాగుండాలి, అండ్ రెండోది వచ్చేసి typing speed. Minimum thirty words per minute typing speed ఉండాలి. అలాగే నైంటీ పర్సెంట్ యాక్యురసీ అయితే మనం మెయింటైన్ చేయాలి డెఫినెట్లీ. ఇక జాబ్ రోల్ గురించి మాట్లాడుకుంటే ఇదంటే కస్టమర్ సపోర్ట్ రిలేటెడ్ అనమాట. సో కస్టమర్స్తో ఇంగ్లీష్లో చాట్ చేయడం కానీ కాల్స్ కానీ ఉంటాయి. సో మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, voice or blended. So voice అయినా ఉండొచ్చు, లేదా వాయిస్ ప్లస్ చాట్ అయినా సరే మనకు ఉండొచ్చు. ఏదైనా సరే మనం హ్యాండిల్ చేయాలి. గైస్, నా సజెషన్ ఏంటంటే ఇన్ కేస్ ఎవరైనా సరే సాఫ్ట్వేర్ గురించి ట్రై చేస్తూ ఉంటే ఇదైతే ప్రిఫర్ చేయొద్దు. లేదు బ్రదర్, బీపీఓ అయినా పర్వాలేదు, జాబ్ నీడ్ ఉంది, సో డెఫినెట్లీ జాయిన్ అవుతాను అనుకున్న క్యాండిడేట్స్ అయితే అటెండ్ అవ్వచ్చు. మనకి ఫిఫ్టీ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ డేస్లోనే ప్రిఫర్ చేస్తారు కాబట్టి అర్లీగా అటెండ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. కనీసం ten plus two intermediate, so అన్ని క్వాలిఫికేషన్స్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంది. సిక్స్ డేస్ వర్కింగ్ అయితే ఉంటుంది మనకి వీక్లీ. అండ్ ఇంగ్లీష్ అయితే మ్యాండేటరీగా ఉండాలి గైస్. మన ఇంగ్లీష్ కమ్యూనికేషన్ పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళు తీసుకుంటారు. Work from office. So ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఈ ఎంటైర్ వీక్లో ఎప్పుడైనా సరే మన సత్యం జంక్షన్లో ఉన్న టెక్ మహీంద్రా బిల్డింగ్కి అయితే వెళ్ళండి. సో అక్కడ మీకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, సో సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హెచ్ఆర్ రౌండ్ అయితే కండక్ట్ చేస్తారు. మీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ లెవెల్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి టైపింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేసి ఫైనల్గా మేనేజర్ రౌండ్ కూడా కండక్ట్ చేసిన తర్వాత క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఈ ఆపర్చునిటీని అయితే యూటిలైజ్ చేసుకోండి. అండ్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ట్రై చేయండి. And thank you guys, thanks for watching this video. Have a nice day.